శనివారం ఇంట్లో పూజ చేసి స్వామివారికి ముడుపు కట్టండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి గోవిందా అని కామెంట్ చేయండి. చాలామంది తమ కోరికలు తీరాలని కోరుకుంటూ ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారికి ముడుపు కడతారు. అసలు ముడుపు అంటే ఏంటి? వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేల్పు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతేర్చే తమ దైవం అని భావించి స్వామివారికి తమ కోరికలను చెప్పుకుని ముడుపును కడతారు. ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. అయితే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. ముఖ్యంగా ఆషాఢమాసం, శ్రావణమాసం, అలాగే కార్తీక మాసంలో స్వామివారికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అయితే ప్రస్తుతం ఆషాఢమాసం నడుస్తుంది. తర్వాత శ్రావణమాసం మరియు కార్తీకమాసం వస్తుంది. కాబట్టి ఈ 3 మాసాలలో ఎప్పుడైనా సరే ఏదైనా ఒక శనివారం రోజున స్వామివారికి ముడుపు కట్టండి. స్వామివారికి ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంటి ముంగిట్లో ముగ్గులు వేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. స్వామివారికి ముడుపు కట్టే ముందు మీ ఇంట్లో ఎటువంటి మైలు లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే స్వామివారి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ముడుపు అంటేనే స్వామివారి ప్రత్యక్ష స్వరూపం. కాబట్టి ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు గణపతిని తలుచుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించి గణపతికి నమస్కారం చేసుకుని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణపతికి చెప్పుకుని పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత స్వామివారి పటానికి నిండుగా తులసిమాలను సమర్పించాలి. తర్వాత స్వామివారి పటం ముందు పిండి ప్రమిదతో దీపం వెలిగించాలి. ముఖ్యంగా శనివారం రోజున పిండి దీపం వెలిగిస్తే స్వామివారు ఎంతో సంతోషిస్తారు. బియ్యపిండిలో కొంచెం నీళ్లు కాని పాలు కాని పోసి ముద్దలాగా తయారుచేసి ఒక చిన్న ప్రమిదలాగా తయారుచేసి ఈ పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెను పోసి 5 వత్తులను వేసి స్వామివారి ముందు దీపం వెలిగించాలి. ముడుపు కట్టాలంటే పూజ ప్రారంభించే ముందుగానే ఒక తెల్లటి రంగులో ఉన్న కాటన్ వస్త్రాన్ని తీసుకుని ఈ తెల్లటి వస్త్రాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లల్లో ముంచి ఆరబెట్టాలి.
ఈ వస్త్రం పూర్తిగా ఆరిన తరువాత ఇది పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఇప్పుడు ఈ పసుపు రంగు వస్త్రానికి చివర్లో ఉండే నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఈ పసుపు వస్త్రాన్ని స్వామివారి పటం ముందు ఉంచి అందులో 11 రూపాయలు, 21 రూపాయి బిళ్ళలు లేదా 54 రూపాయి బిళ్ళలు లేకుంటే 108 రూపాయి బిళ్ళలను వేయాలి. ఇలా మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఎంతైనా వేయొచ్చు. ఇలా డబ్బు పెట్టిన పసుపు వస్త్రాన్ని 3 ముడులు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. ఇలా ముడుపును కట్టేటప్పుడు ఈ 3 ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి కష్టాలను, కోరికలను ఇలా ఏవైనా సరే స్వామివారికి చెప్పుకుంటూ 3 ముడులను వేయాలి. మీరు అనుకున్న కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని ముందే స్వామివారికి మాట ఇవ్వాలి. ఈ విధంగా ముడుపు కట్టిన తర్వాత 108 గోవింద నామాలను చదువుకోవాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ముడుపుకి కూడా హారతి ఇవ్వాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో ముడుపు ఉందంటే స్వయంగా స్వామివారి రూపం ఉన్నట్టే. కాబట్టి స్వామివారికి ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపును వేయండి. మీరు కట్టిన ముడుపును దేవుని హుండీలో వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్న డబ్బుతో పాటు కొంచెం వడ్డీ కూడా వేసి ఎంతో కొంత స్వామివారి హుండీలో వేయాలి. ముడుపును తీసుకుని తిరుపతి వెళ్లడం కుదరనివారు మీ దగ్గరలో ఉన్న ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా సరే ముడుపును సమర్పించుకోవచ్చు. ఇంతటి మహిమగల దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇలాంటి విధి విధానాలు పాటిస్తూ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ముడుపు కడితే స్వామివారి అనుగ్రహం వల్ల మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుపుతాయి. ముడుపు కట్టిన ఇంట్లో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు కట్టిన ముడుపుకు అతీతమైన శక్తి ఉంటుంది. ముడుపు కట్టిన వాళ్లు ప్రతి శనివారం తప్పనిసరిగా పూజ చేయాలి. ముడుపు కట్టిన ఇంట్లో స్త్రీలు మైలు ఉన్నప్పుడు మీ పూజగది వైపుకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత పూజగది దగ్గర పసుపు నీళ్లు చల్లి మీ పూజ గదిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ తిరుమల స్వామివారి ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు గురించి తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ అలాగే స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు ఉన్నాయి.
తిరుమల ఆలయం గురించి మనకు తెలియని రహస్యాలెన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారట. ఈ రహస్యమైన గ్రామం గురించి ఎవరికీ తెలియదు. స్వామివారికి ఉపయోగించిన పూలను గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారట. ఇక శ్రీవారికి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట. శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా కూడా స్వామివారి విగ్రహం మాత్రం చెక్కుచెదరకపోవడం ఆశ్చర్యకరం. అలాగే గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం మనకు మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలకు శ్రీవారి విగ్రహం కొలువై ఉంటుందట. సరిగ్గా మీరు గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే శ్రీవారి విగ్రహం వెనక నుండి సముద్రపు ఘోష వినిపిస్తుంది. స్వామివారి విగ్రహం వెనుక మనం చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుందట. కాని శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప మనలాంటి సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. అలాగే గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం ముందు ఒక అఖండ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఈ దీపం ఎవరు వెలిగించారనేది కూడా ఎవ్వరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దీపం కొండెక్కకుండా ఇప్పటికీ స్వామివారి ఎదుటే ఉన్నాయి. ఇక ఎటువంటి సమస్యలకు ఈ ముడుపు కట్టాలంటే, అనారోగ్యంతో ఉన్నవారు త్వరగా కోలుకోవడం కోసం, పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవ్వడం కోసం, మీ వ్యాపార వృద్ధి కోసం, సంతానం కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనడం కోసం, ఉద్యోగం పొందటం కోసం, పంటలు బాగా పండాలని, మీరు చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని, ఇలాంటి ఎన్నో సమస్యలకు శ్రీనివాసునికి ముడుపు కట్టాలి.